హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన టైలరింగ్ క్లాస్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ ఒక్క వీడియో చాలండి, మీరు ఈజీగా అయితే కట్ చేసుకుంటారు. నేను ఆల్రెడీ ముందు వీడియోలో అయితే నేను పేపర్ కట్ అదే అట్ట అయితే ఏ విధంగా కట్ చేసుకున్నా చూపించాను కదా, అదే విధంగా నేనైతే లైనింగ్ మీద పెట్టి కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ మనం ఆధారం చేసుకొని మనం ప్రిన్సెస్ కట్ అనేది ఫ్రంట్ పార్ట్ ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే మనకి రౌండ్ కావాలా, స్క్వేర్ కావాలా, ఇంకా ఈ మోడల్లోనే ఇప్పుడు కట్ వర్క్ మోడల్ అనేసి వచ్చింది కదండి, ఆ కట్ వర్క్ కూడా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం అండి. అంటే ఈ మనం బ్యాక్ సైడ్ నెక్ ఆధారం చేసుకొని ఏ నెక్ అయినా మనం పార్ట్ నెక్ అయినా ఏదైనా మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే బ్యాక్ సైడ్ పార్ట్ ఉంది కదా, అది ఈ విధంగా అయితే మనం పెట్టేసుకొని మార్కింగ్ చేసుకున్నాను. నేను ఒక్కరిదాన్ని వీడియో తీసుకోవడం వల్ల అయితే మీకు ఫస్ట్ ఎలాగ కటింగ్ చేసా అదే మార్కింగ్ చేశాను అనేది మీకు చూపించలేకపోయాను. ఇప్పుడైతే నేను బ్యాక్ నెక్ ఫస్ట్ పెట్టేసుకొని లైనింగ్ మీద చూసారు కదా, క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్గా మనం పెట్టుకొని కట్ చేసుకో అదే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ చూసుకొని ఫ్రంట్ ఎంతైతే డీప్ ఉందో పెట్టుకున్నాను. తర్వాత నేను 4 3.5 అని రాస్తున్నాను కదండి. ఈ మెజర్మెంట్స్ నేనైతే చూసారు కదా, స్కేల్తో కూడా మీకు చూపిస్తున్నాను. స్ట్రైట్గా ఒక లైన్ అయితే గ్రీసెస్ చూసారు కదా, మార్కింగ్ చేసుకున్నాను. ఇలాగా ఒక లైన్ అనేది మనం పెట్టేసుకుంటే ఎప్పుడైనా మనకి అర్థమవుతుంది. నేనైతే ఇక్కడ 4 అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇక్కడైతే మనం 3.5 తీసుకున్నాను నేనైతే. చూసారు కదా మెజర్మెంట్స్ మీకైతే దగ్గరగా చూపిస్తున్నాను. ఇక్కడ నేను 2.5 అయినా తీసుకోవచ్చు, 2 అయినా తీసుకోవచ్చు, మీకు ఎలా నచ్చితే అలాగా. అంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళైతే 2 తీసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చూపిస్తున్నాను. లేదు ఇంకా చాలా చిన్నపిల్లలు ప్రిన్సెస్ కట్ కావాలి అనుకుంటున్నారు అంటే 1 అయినా 1.5 తీసుకోండి, పర్ఫెక్ట్గా మీకైతే సరిపోతుంది. చూసారు కదా, 1.5 ఇక్కడ చూసారు కదా రాసాను. మీకు అర్థమవుతుందని నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం కరువు స్కేల్ పెట్టేసుకొని చూడండి, నేను ఏ విధంగా అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నానో అదే విధంగా అయితే మీకు మళ్ళీ కరువు స్కేల్ పెట్టి మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను.
చూసారు కదా, ఈ విధంగా అయితే నేనైతే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఉంది కదండి, ఇది చాలామంది నాకు రావట్లేదు, తిరగట్లేదు అంటున్నారు. కరువు స్కేల్ పెట్టుకొని మనం సింపుల్గా అనేది మనం చేసుకోవచ్చు. ఇక్కడ మీకు హాఫ్ ఇంచు డౌన్ చేసుకోవాలి ఫ్రంట్ నెక్. ఇక్కడైతే నేను ఎక్స్ట్రా తీసుకున్నాను, చూసారు కదా. ఎక్స్ట్రా ఎప్పుడైనా తీసుకుంటే మన ఖర్చులోకి సరిపోతే మళ్ళీ ముక్క జాయిన్ చేసే కన్నా ఎక్స్ట్రా తీసుకుంటే మనకి మిగులుతుంది కదా. అందుకనేసి నేను ఎప్పుడైనా సరే 1.5 కాకుండా 2.5 తీసుకుంటాను నేను ఖర్చు అయితే. ఎందుకంటే కస్టమరు ఎప్పుడైనా సరే నాకు ఖర్చు లేదు, మళ్ళీ లావ్ అయిపోతే నాకు ఎలాగా అనేసి అంటారు. అందుకనేసి నేను ముందుగానే ఖర్చులు అనేవి నేను ఎప్పుడూ ఎక్కువగానే తీసుకుంటాను. చూసారు కదా, ఫ్రంట్ నెక్ అన్నీ మార్కింగ్ చేస్తాను కదండి, కటింగ్ కూడా చేస్తాను. ఏ విధంగా మార్కింగ్ చేశాను. ఫ్రంట్ నెక్ వచ్చిన తర్వాత చాలా అంటే చాలామంది డౌన్ పెట్టుకోవచ్చు, లేదు నేను బ్యాక్ సైడ్ నెక్ ఎంత అయితే డీప్ ఉందో అంతే పెట్టేశాను. డౌన్ పెట్టుకోవచ్చు, లేదంటే ఎక్కడ మీరు డీప్ ఎంత అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో అంతైతే మీరు పెట్టుకోవచ్చు. నేను కొంచెం పైకే పెట్టుకోవాలనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను 3కే మార్కింగ్ చేసి రౌండ్ నెక్ కూడా కరువు స్కేల్తో తీసేసుకున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసిన తర్వాత కటింగ్ చేసుకోవచ్చు. అంటే నేను డీప్ ఎంతవరకు ఉందో అనేది మీకు ఎగ్జాంపుల్ కోసం అనేది నేను అక్కడైతే 3కి మార్కింగ్ చేశాను. మీరు పైకి కావాలంటే నెక్ వరకు చాలామంది పెట్టుకుంటారు కదా, అందుకని అలాగా 3కి పెట్టేసి మార్కింగ్ చేశాను కదా. 3 1 3 అయినా పెట్టుకోవచ్చు, లేదంటే 2.30 అయినా అదే 2.5 అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయినా సరే మీరు మార్కింగ్ చేసుకొని నెక్ డీప్ అనేది అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోండి. ఇంకా నేనైతే చూసారు కదా, ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసేస్తున్నాను కదా. చూడండి, ఈ విధంగా అయితే నేను ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసుకున్నాను. చూసారు కదా, మీరు బ్యాక్ నెక్ అదే బ్యాక్ హుక్స్లు కావాలి అనుకుంటే మాత్రం అది తర్వాత వీడియో అనేది చూస్తాను. తర్వాత చూసారు కదా, ఇక్కడైతే హాఫ్ ఇంచు క్రాస్గా మనం కట్ చేసుకుంటే ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చేతులు అయితే నేను బుట్ట చేతులు పెట్టుకున్నానండి ఈ బ్లౌజ్కి. లైనింగ్ అయితే మాత్రం నాకు ఎంత అయితే మిగిలిపోయింది. చూసారు కదా, బుట్ట చేతులు పెట్టుకోవడం వల్ల అయితే నేను ఈ వీడియోలో అయితే చేతులు కటింగ్ అయితే చూపించలేదు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.